నమస్తే, welcome to YR TV. నేను మీ పవన్. మనం గత 4 రోజుల కింద ఖమ్మం జిల్లాలో భారీ అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షం కురవడం జరిగింది. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఈ వరద ఇండ్లలోకి రావడం, ఆ వరద ముంపుకు చాలా వరకు ఇల్లు దాంట్లో మునిగిపోవడం, దాంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళు రోడ్ల మీద పడడం మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రస్తుతం మనం ఈ రాజీవ్ గృహకల్పలో ఉన్నాం. ఈ రాజీవ్ గృహకల్ప ఎక్కడ కట్టారంటే ఇది ఏదైతే ఖమ్మం డిస్టిక్ లో మనకు ఒక వాగు ఉంటుంది, మున్నేరు వాగు. మున్నేరు వాగు పక్కన ఇది చాలా వరకు అప్పట్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ గృహకల్ప అనే నివాసాలు ఏర్పాటు చేసి కొందరికి ఇచ్చేసింది అన్నట్టు. మనం ఇక్కడ చూడొచ్చు, ఏదైతే పక్కనే మన మున్నేరు వాగు ఇక్కడ ప్రవహిస్తున్న వాగు భారీ వర్షం పడడం వల్ల ఆ ప్రవాహానికి ఆ నీరన్ని వచ్చేసి అటు దాదాపు బయటకు వచ్చేసి వరద ముంపుకు గురైన రాజీవ్ గృహకల్పాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తుంది ఏంటంటే గతంలో తెలంగాణ రాకముందు గతంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవన్నీ మాకు అలైన్మెంట్ చేసిందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వాళ్ళతో కనుక్కునే ప్రయత్నం చేద్దాం, అసలు ఏంటి ప్రభుత్వాలు ఇప్పుడు ఏదైతే హైడ్రాని తీసుకొచ్చిందో బఫర్ జోన్ అని చెప్పేసి కాంగ్రెస్ తీసుకొస్తుంది, బఫర్ జోన్ ఎఫ్టీఎల్ అని చెప్పేసి హైడ్రాని. సో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇవి పేద ప్రజల్ని ఈ గట్టు మన ఈ ఖమ్మం డిస్టిక్ లో మున్నేరు వాగు ఒడ్డున ఉన్న ఇది బఫర్ జోన్లోకి రాదా, ఎఫ్టీఎల్లోకి రాదా అనే విషయాలు ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఏంటి అసలు ఇంత దగ్గర వరదకు వాళ్ళకు ముందే తెలియదు, ఎప్పటికైనా ఇక్కడికి వరద వచ్చే సూచనలు ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ లోతట్టు ప్రాంతాలని వాళ్ళకి తెలియదు ప్రభుత్వాలకు అనే విషయాలపైన మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇచ్చే వాళ్ళకే ఇచ్చుకున్నారు, వాళ్ళు వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకే ఇచ్చుకున్నారు, వాళ్ళ రాజకీయం వాళ్ళకే ఇచ్చుకున్నారు.
ఇప్పుడు ఇచ్చే వాళ్ళకైతే అమ్ముకుంటారు, కట్టుకొని అమ్ముకుంటారు. వాళ్ళు లక్షలు లక్షలు తీసుకుంటారు, అమ్ముకుంటారు. మరి మా పరిస్థితి ఏంది? లేని పరిస్థితి ఏంటిది? ఆధార్ కార్డు కొడితే వాని గురించి మొత్తం బయోడేటా తెలుస్తుంది అంటారు.
మరి కొట్టించుకోవచ్చు కదా, మాకేమేమి ఆస్తులు ఉన్నాయో బయటపడతాయి కదా.
మరి ఆధార్ కార్డు కొట్టి చూసినాక కూడా మళ్ళీ వాళ్ళకి ఎందుకు ఇస్తారు? ఉన్నోడికే ఇస్తారు. ఏమైనా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, వాళ్ళ చుట్టాలకు, వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకుంటే మరి మా పరిస్థితి ఏంది?
ఈ అపార్ట్మెంట్ లో ఉంటే ఉన్నోళ్ళేనంట, లేనోళ్ళు కాదంట.
మేము పేదోళ్ళం, ఇల్లు లేని వాళ్ళం, గూడు గుటాన్ని లేని వాళ్ళం. మరి ఈ గవర్నమెంట్ ఎందుకు వచ్చింది? ఈ గవర్నమెంట్ వచ్చి ఏం చేసింది? ఏం బాగు చేసింది? ఏం చేస్తుంది చెప్పండి? మాకు ఇంట్లో ఏం కనీసానికి తినడానికి తిండి లేదు, పంటానికి మంచం లేదు. చేపలు కూడా వేసుకొని పందామంటే ఇంట్లో మొత్తం బురదనే ఉన్నది. ఏడో సాప వేసుకొని పండం, తెల్లందాక పొద్దుదాకా ఇట్లనే కూర్చొని చూసుకుంటాను మేము.
రాండి, వీడియో తీయండి, లోపలికి వచ్చి వీడియో తీయండి.
వాళ్ళు కాదు, వాళ్ళు చెప్తున్నారు రాత్రి పగలు మాకు నిద్ర లేకుండా మీకోసం కష్టపడుతున్నాం అని.
ఏం కష్టపడతారు?
కష్టపడుతున్నారు, పడట్లేదని అంటలేదు సార్.
ఎక్కడ కష్టపడతారు? ఎక్కడ పడతారు? వాళ్ళు చూపించమనండి వాళ్ళను. ఏడ కష్టపడతారు? ఏడ కష్టపడేటాడు ఎక్కడ? ఒక్కసారి కూడా ఇట్లా వచ్చి మాకెళ్ళి అడిగిన వాళ్ళు లేరు. మంచం తిన్నరా పన్నరా అని అడిగిన వాళ్ళు లేరు. మేమేం చేయం చెప్పండి?
ఇప్పుడు
మేము ఎవరు చెప్పుకో మా గోడు?
ముగ్గురు మంత్రులు ఉన్నారు దాదాపు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి
ఇప్పుడు మంత్రులు
అందరు ఉన్నారు, ముగ్గురు
ఒక్కరొత్తలే
ఉన్నారండి, కాదని అంటలేదు.
కాదు, ఎవ్వరు రావట్లేరు. ఒక్కటే రోజు వచ్చి పోయిర్రు. అప్పటి నుంచి ఇంతవరకు ఎవరు రాలే, చూడలే, మాట్లాడలే.
ఇంట్లో దాకా నడుగు పెట్టిందా,
ఇంట్లో అడుగు కాదు, ఆ సెంటర్కే వచ్చి సెంటర్ నుంచే పోయిర్రు.
ఇళ్లల్లోకి ఎవరు అడుగు పెట్టలే.
చేతులు కూడా పోయిండు.
చేతులు ఊపుకుంటా ఇట్లనే సాడా చెప్పుకుంటా బాగానే మా కడుపు నిండింది అయ్యా.
అంతే అంతే.
చెప్పు, ఆయన వస్తే ఎంత, రాకపోతే ఎంత?
ఇళ్ళకు 10,000
అసలు అప్పుడు ఇళ్ళకి వచ్చి
అన్నారు. మరి షాపులండి
సరే
చూడాలి.
ఇప్పుడు చిన్న చిన్న కిరాణాకి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బతికేటోళ్ళకి ఏమీ లేదా ఇక?
వానొస్తే నువ్వు తడతావు, మేము తడవట్లేమా చెప్పు. నువ్వు మాసంటి మనిషివే కదా, నువ్వు మాసంటి మనిషివే, మరి నువ్వు తడతావు, మేము తడతలేమా? మేము బురదలో పట్టలేమా? మరి నువ్వు వచ్చి చూడాలి కదా, వచ్చి చూడాలి, ఇల్లు తిరిగి చూసిపోవాలి, నీ కర్తవ్యం అది.
సరే, ఇప్పుడు దాదాపు 5 రోజుల నుంచి అన్ని ఎక్కడెక్కడ కొట్టుకపోయినాయి, కట్టుబట్టలతో నడి రోడ్డు మీద ఉన్నారు. ప్రభుత్వానికి ఏం చెప్తారు? ఏ విధంగా ఆదుకోమంటారు మిమ్మల్ని?
అసలు మాకు ఇల్లు ఇడుపు, తినడానికి తిండి, గూడు గుడ్డ చూడాలి
మాకు ముందు ఇల్లు
ప్రభుత్వానికి
కదా వచ్చి.
చూపించమనండి.
మాకు ఈ ఇల్లు వద్దు, మాకు ఈ
ఈ
మాకు ఇల్లు
ఇల్లు వద్దు,
ఇల్లు వద్దు మాకు,
ఇల్లు
అసలుకే వద్దు,
మంచిగా ఇచ్చే 2 గదులైనా కానీ
చూపిమను, లేదా ఈ కట్ట గట్టి కట్టమనండి. మాకు ఈ కట్ట
మాకు ఇల్లు
మంచిగా ఇల్లు పెట్టి
కట్టమంట అంటున్నారు, 10 ఇయర్స్ నుంచి అంటున్నారు.
కట్ట కట్టినా ఆగదు.
ఒక్క నిమిషం.
10 ఇయర్స్ నుంచి కాలువ కట్ట కడతాం అంటున్నారు. బాగు చేస్తే సమ్మర్ రాగానే క్లీన్ చేస్తున్నారు, తర్వాత పట్టించుకోవట్లే, గోడ లేపట్లేరు. మరి ఈ గోడ లేనందువలన ఇంకా మాకు తొందర ఫాస్ట్గా వస్తుంది వరద. అది వరద రావడం వల్ల మాకు పైన ఎక్కడ బిల్డింగ్లు పడిపోతే మేము భయం భయంతో 12 సంవత్సరాల నుంచి మేము ఇబ్బందులు పడుతున్నాము. ఈ కూల కొట్టేసి మాకు మంచి కట్టినా కట్టియాలి, లేకపోతే ఎక్కడన్నా చూపియాలి మాకు ఇల్లు అన్న.
ఒక్కొక్కళ్ళు 20 సంవత్సరాలు.
కాదు, ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కరకట్ట కట్టిస్తాను ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిండు కదా, మరి
అదొక్కటే మేము కోరుకునేది, ఏమీ లేదు. ఇక ఇచ్చిండు
అవును, ఇప్పటి వరకు ఏమీ లేదు ఇక కట్టలే
కట్టించిండా?
సమ్మర్లో క్లీన్ చేస్తారు, కట్టడం స్టార్ట్ చేయట్లేదు ఇంకా. మరి గోడ వస్తే బాగానే ఉంటుంది మాకు.
ఏ క్లీన్ చేయలేదు.
అన్న తర్వాత కూడా రెండోసారి అండి ఇది.
కాదు,
ఇప్పుడు ఆ మాట అన్న తర్వాత కూడా ఇది రెండోసారి, ఆ కరకట్ట కట్టిస్తాను అన్న తర్వాత కూడా ఇది రెండోసారి ఏరాట 10 నెలలకే మళ్ళీ రెండోసారి వచ్చింది ఇక.
ఆ చెట్టు ఆగండి, ఇప్పుడు ఆ చెట్టు ఒకటి వీడియో తీయండి మీరు.
మరి ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది?
ఆ చెట్టు చేయబట్టి చెట్టు గురించి
మళ్ళీ వాళ్ళు కట్టేసరికి మళ్ళీ మూడోసారి వస్తుంది.
ఆ చెట్టుని కట్ చేయమని చెప్పినా కట్ చేస్తలేరు,
ప్రభుత్వానికి మేము ఎన్నిసార్లు లేఖలు రాసినాం, ఎన్నిసార్లు చెప్పినాం. ఆ చెట్టు మొత్తం మా ఇళ్ళకి బాకి, ఆ బిల్డింగ్ కూలిపోతుంది. ఆ చెట్టు కొట్టి ఏమంటే ఏ నాయకుడు పట్టించుకోవట్లేడు, ఏ కరెంట్ వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఏ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు.
ఎవ్వరు పట్టించుకోవట్లేరు.
ఆ చెట్టు చేయబట్టి మేము చచ్చిపోయేటట్టుంది. ముసలమ్మ ఒక ఆమె కోతి కరిచి చచ్చిపోయింది.
కోతులు.
ఇలా మనవరాలకు కోతి కడితే ఇంట్లో తీసుకుపోయి సూదులు వేయించుకొని మందులు తెచ్చుకొని ఎంతగానో మేము ఇబ్బంది పడం. కోతులతో చచ్చిపోతాము, ఈ వరదలతో చచ్చిపోమా? మేము ఎట్లా చచ్చిపోవాలి, ఎట్లా బతకాలి?
కాదు, ఇప్పుడు ప్రభుత్వం ఏమో డిసెంబర్ 12 నెలలు ఏర్పడింది, దాదాపు చలికాలంలో ఏర్పడింది, మధ్య ఎండాకాలం కూడా వచ్చింది మధ్యలో.
అవును,
అప్పటి నుంచి కూడా కరకట్ట మరి ఎట్లయినా వానాకాలం వస్తే వరద వస్తుంది, కరకట్ట కట్టియాలని ఆలోచన లేదంటారు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి.
లేదు లేదు,
హామీలు ఇవ్వడం వరకే, ఏ నాయకుడైనా హామీలు ఇవ్వడం వరకే చెప్తే వచ్చి చూసిన వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరు.
చెప్పాను కదా అండి, సమ్మర్ లో క్లీన్ చేశారు కానీ స్టార్ట్ చేయట్లేరు కూడా.
అమలు చేస్తున్నాం, మాట్లాడుతున్నాం, చూస్తున్నాం అంటున్నారు కానీ మొదలు పెట్టిన వాళ్ళు లేరు.
ఎన్నడో ఒక్కనాడు వచ్చి 6 నెలల కింద ఎన్నడో గెలిచినాక ఒక్కసారి వచ్చిండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వచ్చి చూసిండు, నేను ఇది కట్టిత్తమ్మా, అది చేత్తమ్మా, ఇది చేత్తమ్మా అని వచ్చిండు, చెప్పిండు, పోయిండు. ఏది ఇంతవరకు వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు. నీళ్ళు లేకపోతే కూడా మేము నీళ్లు లేకపోతే కింద బోర్లు కొట్టుకపోయినాయి, ఈ కొట్టుకపోయినాయి, అవి కొట్టుకపోయినాయి అని వారం రోజుల దగ్గర నీళ్ళు ఇవ్వకపోతే మా గోస కాదు.
మొదలు పెట్టినాం మాట్లాడుతున్నాం, చర్చలు జరుగుతున్నాయి అంటున్నాయి కానీ చేసిన వాళ్ళు లేరు.
కింద నుంచి పైకి నీళ్లు మోసుకోవటం, ఆడళ్ళం మొగోళ్ళం, మొగోళ్ళు డ్యూటీలు వదిలి పెట్టుకొని ఆడళ్ళకు ప్రాణాలు మంచిగా లేక రోగాలు వచ్చి నొప్పి వచ్చి ఎంత అవస్థలు పడుతానో మాది మాకు తెలుసు.
అవును అవును సార్,
ఇలా చేతులు ఒప్పుకుంటే ఇట్లా వచ్చి ఒప్పుకుంటే బొంగనే అయిపోయింది ఆయన పని.
మరి పొంగులేటి పేరైతే తెలంగాణలో పొంగులేటి గొప్ప, పొంగులేటి గొప్ప, ఎటు చూసినా టీవీలలో అదే కనిపిస్తుంది మరి.
పొంగులేటి గొప్ప అయితే ఆయన ఎవరికి చేస్తాడో వాళ్ళకే గొప్ప.
గొప్ప.
మాకేం చేస్తున్నాడు, మాకేం గొప్ప కాదు, మాకేమీ లేదు.
మా పేదలకు ఏమీ లేదండి, మా పేదలకు లేదు అసలు.
మరి ఎటు గొప్ప అని ఎట్లా చెప్పాం మేము?
మా పేదలకు ఏం లేదు. గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిందనే కానీ,
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గొప్ప అంటే ఎవరు తింటాడో వాడే గొప్ప అని చెప్పుకుంటాడు.
గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిందనే కానీ అవి దేనికి పనికిరావు, ఉండటానికి పనికిరావు, పంటానికి పనికిరావు, దేనికి పనికిరావు. వరద వస్తే ఇట్లా కూలిపోతున్నాయి. ఇంకేం గవర్నమెంట్ ఇల్లు అండి అయ్యి?
ఎప్పుడు పట్టించుకోలేదు.
గవర్నమెంట్ ఇల్లే కాదు, ఇంటికి 75,000 వసూలు చేశారు. అయ్యి వడ్డీలు వడ్డీలు వసూలు చేశారు బ్యాంక్ వాళ్ళు కూడా. ఉట్టికి ఏం ఉండట్లేదు.
ఉట్టిగా ఏమి ఇవ్వలేవు మాకు.
మేము బ్యాంక్ వాళ్ళు వసూలు చేశారు. పట్టాలు ఇంతవరకు ఇయ్యలేదు. పట్టాలు ఇవ్వకుండా వచ్చి వాళ్ళు 10,000 20,000 కట్టండి అని తాళాలు వేస్తున్నారు మధ్య మధ్యలో వచ్చి బ్యాంక్ వాళ్ళు కూడా. మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు ఏం కాదు, మేము కొనుక్కున్న ఇళ్ళే అయి ఉంటది.
ఇంటి పన్నులు కడతాం, వాటర్ బిల్లులు కడతాం, వీటికి కూడా మేము
అయ్యి గోడలు కట్టిస్తామంటున్నారు, చర్చలు జరుగుతున్నాయి అంటున్నారులే కానీ ఏ నాయకుడు వచ్చింది లేదు, ఎవరు ఏమి చేసింది లేదు.
ఇంటి పన్నులు కట్టించుకుంటారు,
ఇంటి పన్నులు
అయిపోయినట్టు.
వాటర్ బిల్లులు కట్టించుకుంటారు.
కట్టించుకుంటున్నారు, అన్ని కట్టించుకున్నారు, వాటర్ బిల్లుతో సహా కడుతున్నాం మేము, ఇంటి పన్ను కూడా కడుతున్నాం మేము.
మొన్న వచ్చిండు.
ఇది 1500 నడుస్తుంది షాపు. అగో ఆ కిరాణా షాప్ ఇక్కడి నుంచి అది ఒక 100 మీటర్ల దూరంలో కొట్టుకొని పోయింది. ఇప్పుడు మాకు అసలు ఏం లేదు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు కూడా ఏమీ లేవు. ఇగో ఇట్లా తిరుగుతున్నా, ఎవరన్నా ఇస్తేనే తింటానో లేకపోతే లేదు, అది పరిస్థితి.
ఇప్పుడు వరదలు వచ్చి దాదాపు 5 రోజులైనాయి. 5.
లేదండి, మాకు తెల్లారుజామున 5ంటికే వచ్చింది, మాకు 4ంటికి అనౌన్స్ చేశారు. మేము కింది దిగిన సర్దుకుంటూనే ఉంటేనే అసలు నిండిపోతే భయం వేసి పైకి ఎక్కిపోయింది.
మొత్తం నిండిపోయింది అప్పటికే ఫుల్ వచ్చేసింది ఏరు
ఇక పైకి డాబాల మీద నించున్నాం పోయి.
ఇప్పుడు అంటే నేను ఏమన్నా గత 5 రోజులుగా వరదలు వచ్చినాయి, ఎక్కడెక్కడ అన్ని సామాన్లు కొట్టుకో.
అన్నారులే కానీ మాకు ఇక్కడ పెరగలేదండి, పెరగలేదు.
ఇంకా అప్పుడు పెరగలేదు, అనుకోకుండా పెరిగింది అది.
తెల్లారుజామున 4 గంటలకే అనౌన్స్ చేశారు.
వచ్చిన కానుండి అంటాడు.
4 గంటలకి అనౌన్స్ చేశారు పెరుగుతుంది అని.
ఆహా, నేను ఏమంటున్నా టైం అంటలే, ఈ ఇయ్యాల వచ్చి 5 రోజులు అయినాయి వరదలు వచ్చి.
అవునండి,
ఈ వరదలు వచ్చుట్లా మీ ఇంట్లో సామాను బియ్యం అన్ని కొట్టుకపోయినాయి కదా, మరి నాయకులు మరి తినడానికి ఇప్పుడు ఇది తినండి అని ఎవరన్నా ఇచ్చిల్లా?
అన్ని పోయినాయి, ఎవరు ఇస్తలేరు.
ఇస్తూనే ఉన్నారు.
ఇస్తూనే ఉన్నారు. 5 కేజీలు బియ్యం.
ఎవరు?
ఒక్కరోజే ఇచ్చిండ్రు, ఒకరే రోజు 5 సరుకులు 24 కుటుంబాలు ఉన్నాయి కదమ్మా అని 24 ఇచ్చిండ్రు అంతే. ఒక బియ్యం ఇచ్చిండ్రు, గ్యాస్ బండలు పోయినాయి, పొయ్యిలు పోయినాయి, అన్ని పోయినాయి, మా ఏం లేవు. ఉత్త మనుషులమే మిగిలినాం, కట్టుబట్టలతో సహా మొత్తం మనుషులమే మిగిలినాం.
ఏం లేవు.
రెండో స్టేర్లు కూడా మొత్తం నిండిపోయినాయి. ఎవరు దాతలు వచ్చి కింద వాళ్ళకే ఇస్తాం కానీ మేము రెండో వాళ్ళకి మేము ఎందుకు ఇస్తామని అంటారు.
పైన వాళ్ళకి ఏమి ఇవ్వమంటున్నారు, మరి పైన వాళ్ళకి కూడా పనుల పోయేటట్టు లేదు కదా.
నేను మీ పైన వాళ్ళకి ఏమి ఇవ్వమంటారు, ఏమి ఇస్తలేరు. ఒక బియ్యం అయితే ఒక్కరే రోజు ఒక్కరే తీసుకొచ్చి ఇచ్చారు అంతేగాని ఎవ్వరు రాలే, ఎవరు ఏం చేస్తలేరు.
బియ్యం ఒకటి ఇస్తే వండుకోవడానికి స్టవ్
అన్నం మాత్రం
ఒక్క నిమిషం,
అన్ని కావాలి.
వాళ్ళ వీళ్ళ అన్నదానం మాత్రం మాకు తీసుకొచ్చి ఇంత అంత ఉప్మానో అవో ఇవో చేసుకొచ్చి మా బ్లాక్ కార్డు తీసుకొచ్చి పెడతారు, వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఇస్తారు.
వాటర్ ఇస్తున్నారు.
ప్రభుత్వం చేయందిస్తా అంటుంది కదా.
చెప్పింది కానీ ఏం చేస్తలేదు. ఎవరు ఎక్కడక్కడ చేసే వాళ్ళకే చేస్తారు కానీ ఇటు మా సైడ్ ఎంతవరకు రాలేదు. ఈ 31 బ్లాక్ అయితే ఒక్క నాయకుడు రాలే, ఒక్కరు కూడా ఎవరు వచ్చి ఏం ఇస్తలేరు, ఏం పెడతలేరు, ఏం చేస్తలేరు.
ఈ చివరికి ఎవరు రావట్లే.
మీ జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారమ్మా.
ఏ మంత్రి రాలేదు, ఏ వాళ్ళు రాలేదు. ఇక్కడ దాకా అయితే ఎవరు వచ్చి చూసుకోలేదు. ఇప్పుడు ఇక్కడ ఇల్లు కూలినాయి, అన్ని పోయినాయి. మరి ఏ నాయకుడు రాలేదు, ఎవరు వచ్చి ఇక్కడ చూడలేదు మాకు తెలుసా.
సెంటర్ లోకి వచ్చారు, ఆ సెంటర్ లోనే నిలబడి
ఆ సెంటర్లో వచ్చారు, రేవంత్ రెడ్డి సీఎం గారు వచ్చిండు, అక్కడికి వచ్చి సెంటర్లో చూస్తే సెంటర్లో మాట్లాడుకొని వెళ్ళిపోయిండు. మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంది? మరి ఇల్లు తిరిగి చూడాలి కదా.
అంటున్నా
ఇంత దూరం వచ్చిండు, ఇంత దూరం వచ్చి ఇల్లు వచ్చి తిరిగి చూసిపోవాలి, ఎవరి పరిస్థితి ఎట్లా ఉన్నది అని తిరిగి చూసిపోవాలి. కానీ ఆయన సెకండ్ ఆయన వచ్చి నలుగురు మంత్రులు వచ్చి అక్కడ ముఖ్యంగా మాట్లాడి నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోగానే అయిపోయిందా? మా పరిస్థితి ఏందని చూడాలి, ఇక్కడ తిరగాలి.
మరి
సీఎం ఒట్టిగానే అయింది ఆయన? ఓట్లు ఎత్తనేగా సీఎం అయింది ఆయన, ఒట్టిగానే కాలేదు కదా.
ఏంది 10 మంది ఎత్తేనే ఓట్లు.
మేమందరం ఓట్లు ఎత్తనే సీఎం అయింది ఆయన, ఒట్టిగానే అయిందా? వచ్చి కనీసానికి వచ్చి చూడాలి మరి జనాలు ఎట్లా బతుకుతారు, ఏం తింటారు, ఏం చేస్తారు అనేది.
ఇప్పుడు పోయినసారి కూడా ఇంతే వరద వచ్చింది కండి, సంవత్సరం కూడా కాలేదు, 10 నెలలు అయింది.
చూడకుండానే వెళ్ళిపోయిండు.
ఇంతవరకు దీనికి అతి గతి పట్టించుకున్న వాళ్ళు లేరు.
అసలు ఈ కర్ణగిరిని పట్టించుకున్నోడే లేడు, ఏ నాయకుడు వచ్చినా పట్టించుకోవట్లేదు.
మళ్ళీ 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 అన్నీ తెచ్చుకొని పెట్టుకొని మళ్ళీ చేసుకున్నా మళ్ళీ సంవత్సరానికి మాకు ఇదే పరిస్థితి కదా. మరి మేము ఎవరితో చెప్పుకోవాలి, ఎవరితో గోడు పెట్టుకోవాలి చెప్పండి.
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మీ అందరికి 10,000 ఇచ్చి నేను ఆదుకుంటా అని చెప్తుండు.
మరి మేము
10,000 దేనికైతే
ఏమి
10,000 దేనికి
అండి,
10 లేదు,
సరిపోతాయి?
ఒక కిటికీకి కూడా సరిపోవు, ఒక్క కిటికీకి కూడా
ఏమి లేదు, 5 లేదు, ఏమి లేదు.
తలుపు పెడతానికి, ఒక్క తలుపు పెడతానికి సరిపోదు.
సరిపోవు. ఆయన 10,000 ఇస్తే ఒక కిటికీ రాదు, ఓ తలుపు రాదు, ఓ సిలిండర్ వస్తుందా, ఓ పొయ్యి వస్తుందా, ఏమొస్తుంది?
ఏం కొనుక్కోవాలండి?
పొయ్యి సిలిండర్ పొయ్యి కొనుక్కుంటేనే వండుకొని తిందామంటే అవి కొనుక్కోవాలి,
గ్యాస్ కొత్త కలెక్షన్ 5,000 ఇప్పుడు.
ఇప్పుడు 10,000 ఇస్తే తలుపులు చేయించుకోవాలా?
అవి కొనుక్కోవడానికి 10,000 కావాలి. ఇప్పుడు గ్యాస్ తీసుకుందామని పోతున్నాం, గ్యాస్ తీసుకుందామని పోతే 8,000 9,000 అంటాడు వాడు. 10,000 ఇప్పుడు ఆయన ఇస్తే 10,000 సిలిండర్ ఒక గ్యాసే కొనుక్కుంటాం.
వాళ్ళు గ్యాస్కి 500 ఇప్పుడు కట్టులు 1000 అని అంటున్నారు.
500 సబ్సిడీ అంటాడు, సబ్సిడీ అంటాడు, ఒక్క రూపాయి కూడా వేస్తలేడు.
ఎక్కడ మాకు అకౌంట్లో అమౌంటే పడతలేవు అసలు.
బ్యాంకులలో ఒక్క అకౌంట్లో కూడా పడలే మాకు ఇప్పటి వరకు, ఒక్కసారి కూడా
ఇప్పుడు 8 నెలల నుంచి ఒక్కసారి వాళ్ళే.
ఇంతవరకు పడలేదు,
పడలేదు, ఒక్క రూపాయి పడలే మాకు.
పడలే మాకు అకౌంట్లలో డబ్బులు. 500 ఎందుకు మాకు? మాకు అవసరమా 500కు సిలిండర్? ఆయన 500కు ఆయన చెప్పుకోవడమే తప్ప 500కి ఇచ్చింది ఎవరు లేడు తెలుసా మాకు.
ఇంతవరకు మాకు సబ్సిడీ పడలేదండి 8 నెలలలో.
900 1000 రూపాయలు తీసుకుంటాడు ఇక్కడ గ్యాస్ వాడు, ఒక్క రోజు కూడా పడలే బ్యాంకులో మాకు.
2 సార్లు
కరెంట్ బిల్ వస్తుందా మరి?
కరెంట్ బిల్ వస్తుంది మాకు,
జీరో బిల్లు
మొత్తం జీరో బిల్.
జీరో బిల్లు రానే రావట్లేదు, జీరో బిల్లు రావట్లేదు మాకు.
చేసిన వాళ్ళే చేసిండు.
అయిన వాళ్ళకే అయినాయి, కానులకు కానే కాలేదు. కరెంటు బిల్లు కూడా మాకు ఉచిత కరెంటు బిల్లు లేనే లేదు ఇక్కడ.
ఎలక్షన్స్ అప్పుడు వచ్చిలే మీ ఇళ్ళకు?
వచ్చారు, వచ్చి చెప్పేటోళ్ళు చెప్తారు, చెప్తారు పోతారు.
ఏం చెప్పిళ్ళు?
మేము ఇది చేస్తాం అది చేస్తామంటారు, పోతారు. ఎవడొచ్చి ఏం చేసింది లేదు, ఏం చేపింది లేదు ఇక్కడ.
మరి ఇప్పుడు వరదలు వచ్చినాయి, 5 రోజుల నుంచి కట్టుబట్టలతో నడి రోడ్లో నిల్చున్నారు.
నిల్చున్నాం. బట్టలు కూడా కనీసానికి వచ్చిన వాళ్ళకే ఇటు సైడ్ వచ్చి మరి ఏం తింటారమ్మా, ఏం ఉంటారమ్మా అని ఒక్క నాయకుడు వచ్చి మమ్మల్ని అడగలే ఇంతవరకు.
అసలు మా దాకా రానే రావట్లేదు వాళ్ళు, అటే అన్నారు.
ఎవరు కనీసానికి వాళ్ళ వీళ్ళ బట్టలు ఇంత తీసుకుంటాం, వాళ్ళ వీళ్ళ ఇప్పుడే వచ్చి ఇంత టిఫిన్ పెట్టిపోతే తిన్న మీద నిలబడ్డాం మేము ఆడళ్ళం.
అసలు
మరి ఏం చేయం, ఏం పని చేసుకొని బతకాలి మేము? ఎక్కడ పోవాలి, ఎక్కడ తిరగాలి మేము? ఈ వరదలలో ఇల్లు కడుక్కోవడానికి సాఫ్ చేసుకోవడానికి సరిపోతలేదు. ఆడళ్ళ మగవాళ్ళ సాఫ్ చేసుకున్నా కూడా అయిపోతలేదు. అది ఒక్క రోజు కాదు కదా
అదే ఇప్పుడు ఇప్పుడు మీ ఇది రాజీవ్ గృహ కల్పాలి, ఈ బ్లాక్ లో మొత్తం మురికి నిండిపోయింది.
3 రోజుల నుంచి కష్టపడుతున్నాం.
మొత్తం.
మున్సిపాలిటీ వాళ్ళు అయితే రావాలా గవర్నమెంట్ తరపు నుంచి, మరి అలా
మున్సిపాలిటీ వాళ్ళు
మున్సిపాలిటీ వాళ్ళు కూడా చేస్తున్నారు,
వస్తుల్లా?
చేసే సైడ్ చేస్తారు. మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు.
చేస్తున్నానే ఉన్నారులేండి, మొన్నటి నుంచి చేస్తూనే ఉన్నారు
కానీ ఆ నాయకులు వచ్చి మరి ఇట్లాగా వచ్చే నలుగురు వస్తారు, దారులు ఏమంటారు, రోడ్లు ఏమంటారు చూసుకుంటూ పోతారు అంతే.
వాళ్ళు. ఫోటోలు దిగటం, వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళే, కానీ మమ్మల్ని ఏం మాట్లాడట్లేదు.
వాళ్ళకి వాళ్ళే వాళ్ళ షోయింగ్ వాళ్ళే చేసుకుంటారు తప్పితే ఇతరుల గురించి పట్టించుకునే వాళ్ళు లేడు. మనం ఏదైనా చెప్తే వినేటోళ్ళు లేరు. వాళ్ళ షోయింగ్ వాళ్ళే చేసుకొని తిరుగుతారు. షో కోసం వాళ్ళు ఇక్కడికి వచ్చేది మనం చెప్తే వినాలి కదా.
4-5 మాటలు మాట్లాడుతున్నారు, పోతామన్నారు, బై బై చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు లేడీస్ అన్నప్పుడు ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ మా ప్రాబ్లం చెప్పినప్పుడు వాళ్ళు వినాలి కదా. ఇరుడు ఎక్కడిది? వాళ్ళ షోయింగ్ రోడ్డు పట్టుకొని తిరుగుడు వరకే, షోయింగ్ ఫోటోలు తీసుకొని
ఫోటోలకే
ఫోటోలు తీసుకోవటం, గన్మెన్లు ఉన్నారు పక్కన, వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళకుంది.
వాళ్ళు పోవుడు వరకే. మరి వాళ్ళ షోయింగ్ కోసం వాళ్ళు తిరిగితే మరి మా పరిస్థితి ఏంది? మేము మమ్మల్ని పట్టించుకునేటోడు ఎవడు? మేము ఎంత అడిగినా మేము మాట్లాడేటోళ్ళు లేడు, అడిగేటోళ్ళు లేడు, చెప్పేటోళ్ళు లేడు.
అసలు ఇదంతా వద్దండి మాకు.
మా గోడ వినేటోడే లేడు ఇక్కడ అసలు.
ఈ కంటే కూడా కరెక్ట్ కడితే మాకు ఇంత
కాదు, ఇప్పుడు వరద మళ్ళీ
మళ్ళీ ఎప్పుడు వచ్చేది తెలియదు. వరద వచ్చిందంటే ఇప్పుడు మేము తెలియదంట కంటికి నిద్రపోకుంటున్నాం. ఈ బ్లాక్
మళ్ళీ 4 ఫీట్లు పెరిగింది, అప్రమత్తంగా ఉండండి అంటున్నారు. మాకు కంటి నిండా నిద్రే లేదు, మాకు తెల్లవార్లు నిద్ర లేదు.
దిక్కుమనుకుంటా బతుకుతున్నాం ఆడోళ్ళం అందరం. ఆడోళ్ళం మొగోళ్ళం ఏ పని పోకుండా వరద కోసం ఎదురు చూసుకుంటా బతకాల్సి వస్తుంది మాకు.
ఇప్పుడు వర్షాలు మళ్ళీ ఉన్నాయి తెలంగాణ, మళ్ళీ భారీ వరద వచ్చిందానికి బ్లాక్లన్నీ దగ్గరికి వస్తే మాత్రం కూలిపోతాయి.
మళ్ళీ ఉన్నాయి. కూలిపోతాయి. ఇప్పుడు మేము ఏం చూస్తున్నామంటే కూలిపోతే ఇప్పుడు ఎప్పుడు మేము చచ్చిపోతామని భయం అవుతుంది.
ఈ పరిస్థితి మనం చూడొచ్చు. ఏదైతే ఇక్కడ ప్రజలు చాలా ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత చూపెడుతుంది. ఎందుకంటే చాలా వరకు బ్లాక్లన్నీ నిండిపోతున్నాయి తప్ప అధికారులు ఇప్పటి వరకు కూడా ఈ 5 రోజుల తర్వాత కూడా ఎవరు కూడా మా దగ్గరకు వచ్చి మా పరిస్థితి ఏందో ఏంటి అని కనుక్కునే పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తలేదు. ఎందుకంటే పొంగులేటి కానీ రేవంత్ రెడ్డి కానీ ఇక్కడ ఉన్న తుమ్మల నాగేశ్వరరావు కానీ ఎవరు వచ్చినా సరే అదే సెంటర్ నుండి చేతు పక్క నుంచి అటే వెళ్ళిపోతుంది తప్ప మా పరిస్థితి ఏంటి, ఇంట్లో ఏ విధమైన మాకు అవసరాలు ఉన్నాయి, మా రేషన్ ఉన్నదా లేదా ఏంటి అని ఏం పట్టించుకుంటలేరని చెప్పేసి ఇక్కడ చాలా వరకు వీళ్ళు ఆవేదన.